హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది మేము తీసుకున్న రూము. రెండు రూములు తీసుకున్నాము. మొత్తం ట్వంటీ మెంబర్స్ వచ్చాము. ఒక రూమ్లో టెన్ మెంబర్స్, వేరే రూమ్లో టెన్ మెంబర్స్ ఉన్నాము. రూమ్స్లో రెండు బెడ్లు, ఒక బాత్రూమ్ వచ్చాయి. రూమ్ కూడా చాలా ఖాళీగా కూడా ఉంది, సరిపోయింది మాకు అలాగా. ఇప్పుడు గుడికి వెళ్ళడానికని రెడీ అవుతున్నాము అందరూ. ఇంకా బయలుదేరి అందరూ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా గుడికి వెళ్తాము. గుడి కూడా మేము తీసుకున్న రూమ్కి దగ్గరలోనే ఉంది, నడిచి వెళ్ళిపోతాము.
Hi, good morning, good afternoon.
అన్నయింది తెలుగు, ఇంగ్లీష్.
అంటే పొట్టి పిల్ల ఎప్పుడు వస్తాదని అడిగారు. మాకేం అర్థం కాలేదు.
ఎడవా?
దర్శనం అయిపోయింది. అంటే గుడిలోకి సెల్ అలౌ చేయలేదు, బయటనే వదిలేసాము. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బయటన ఇలా వీడియో తీసాను. ఇది బాబా గుడి చుట్టుపక్కల అదిని. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది షిరిడి. ఎవరైనా షిరిడి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు.
వీడియోకి ఇరవై రూపాయలు అంట.
ఆ?
समोर दर्शनाची लाईन. पंच्याहत्तर नंबर द्या. पैसे नाही, त्या बाबांसाठी प्रसाद द्यायचा. मोबाईल वगैरे जमा करा, लॉकरची चावी घेऊन
पाव
नाव सांगा.
हिंदी पेढा अన్న.
सागरी बाबांना
మళ్ళీ వచ్చి మళ్ళీ షాపింగ్కి వెళ్తాం కదా, ఇంకా పిల్లలకి వెళ్ళి కొంటాం కదా లోపల.
ఇది గెలుస్తారా ప్రసాదం పెట్టగలవా?
आपका हृदय से स्वागत। एक जरूरी सूचना, समाधि मंदिर में दर्शन को जाते समय आप मोबाइल फोन और कैमरा संस्थान के लॉकर में रखने की कृपा करें।
పోన్లే. కెమెరా ఫ్రంట్ కి ఎలా వీడియో ఆన్ అవ్వాలంటే ఎలాగా? ఇది ఫ్రంట్ కి రావాలంటేనే. ఇదా? ఇదేనా? ఇది రాలేదు కెమెరా. చెప్పులు ఎలా మేము మీరు చెప్పులు ఇచ్చారు బా.
స్లోగా తీయలేదు వీడియో బాగా పడుతుంది. నా చెవిలో బాగా ఏదో చెప్తున్నారు, ఫోటో బాగుంటది.
ఆగు.
పైన ఏమీ లేవే. కింద సర్దుకోవాలి మొత్తం. బాగా
కాదు, ఇంకా బాగా పెట్టాలని బుర్రా.
ఫోటో తీయకూడదంటే బ్యాగ్ పెట్టుకోండి.
సాయిబాబా కొన్ని చూడు.
ఫోటో తీసుకుందాము. ధర.
వర్షం అట్లేగమ్మా.
మేడం आपको स्टोरी नहीं।
హలో.
షాపింగ్ ఇంకా అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మధ్యాహ్నం రెండు అవుతుంది. భోజనం చేయడానికని హోటల్కి వచ్చాము. తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని చూడాల్సినవి ఉన్నాయి. భోజనం అది చేసిన తర్వాత అక్కడికి వెళ్తాము.
వర్షాలు తాత ఉండాలి పని. ఆ బెల్ట్ చెప్పులు చూడు. ఒరేయ్ పెద్దవా,
ఇలా చూడు, ఇలా చూడు.
వెనక్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, బాగా నుంచి దగ్గరికి వెళ్ళాలి.
ఇలా చేయి నువ్వు, ఇలా గాలి చేయి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, do subscribe. Bye friends, thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను. మేము ఇంకో ప్లేస్కి వెళ్ళాము, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. కొత్తగా మా వీడియోస్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.